హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదేనమాట. నేను శనివారం కదా, శుక్రవారం నైటు డీమార్ట్ అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అప్పటికప్పుడే నైటు 8:30 ఆ టైం అవర్ డ్యూటీ నుంచి వచ్చాక ఇంకా డీమార్ట్ అయితే వెళ్ళామండి. ఎందుకంటే నిన్నైతే శనివారం 24 అవర్స్ డ్యూటీ, ఇంకా తర్వాత రోజు ఉగాది కదా, ఇంకా దేవుడి కాడ సామాను అన్నీ తీసుకొచ్చుకుందామని చెప్పి ఇంకా వెళ్ళామన్నమాట. వచ్చేసరికి నైటు 10 అయిపోయింది ఇంటికి వచ్చే లోపల. ఇంకా అప్పుడు తీసుకొచ్చుకున్నాం అనమాట ఈ పరాటాలు అయితే మటుకు. ఇంకొక 2 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చుకుంటామండి. ఎప్పుడన్నా 2 నెలలకు ఒకసారి వెళ్తామన్నమాట డీమార్ట్ అయితేను. ఇంకా నేనైతే మటుకు అప్పుడు సర్లే కొంచెం చపాతీ లాగా కాకుండా పరాటా తినడం అంటే ఇష్టం అనమాట. ఇంకా అందుకని చెప్పి అడిగితే ఇంకా 101 అని తీయిస్తారు. 101 ఎందుకక్క అంటారా, ఈ పరాటాలు తినకూడదు, చేసి పెట్టుంటారు, వాళ్ళు ఏం పిండి కలుపుతారో ఏందో ఇవన్నీ చెప్తారనమాట. కావాలంటే ఇంట్లో చేసుకో తెచ్చిస్తాను అంటాడు. ఇంకా అలా ఉంటుందన్నమాట. వాళ్ళు చేసినట్టు మనకెక్కడ వస్తాయండి ఇవైతేను. వాళ్ళైతే చక్కగా చేసుంటారు కదా. అదీ కాక ఇంట్లో చేశాను అనుకోండి ఇంకా మైదా నూనె ఇవి ఎక్కువ పడతాయి. ఇంకా అది అలవాటు చేయడం అసలు మంచిది కాదని చెప్పి ఇంకెప్పుడన్నా 2 నెలలకు ఒకసారి ఇలా తెచ్చుకొని తినేస్తామన్నమాట. ప్యాకెట్లో 5 ఉంటాయి, ఇవి సరిపోతాయన్నమాట. ఇంకా మష్రూమ్ కూడా తీసుకొచ్చారు, దీంతో పాటు చేద్దామని అనుకున్నాను. ఉదయాన్నే ఇంకా డ్యూటీ ఉందన్నమాట. ఇంకా డ్యూటీ ఉన్నిందంటే హడావడి సంగతి తెలిసిందే కదండి. ఇంకా అదీగాక శనివారం. ఇంక నేనైతే మటుకు ఈ పరాటాలు చేస్తున్నాను కదా, దీంట్లోకి ఏం చేశాను అనుకుంటున్నారు? టమాటా పప్పు అయితే చేశానండి. ఇంకా లంచ్ బాక్స్లో కావాలి, దీనికి కావాలి. టమాటా పప్పు బాగుంటుంది అనమాట పరాటాలోకి. డీమార్ట్ అయితే వెళ్ళామని చెప్పాను కదండి. 2 నెలలకు ఒకసారి తెచ్చుకుంటామన్నమాట ఏదైనా కూడాను. ఎమ్మటెమ్మటే పోయి తెచ్చుకోవాలన్నా కూడా ఒకదానికోసం పోయి 4 కొంటాం కదా. అలా కాకుండా చక్కగా ఒక 2 నెలలకు సరిపోయేటట్టు అయితే తీసుకొచ్చుకుంటాము. ఇంకా మావారు అంటారా, మావారికి అన్ని సరుకులు ఏ ఎంత తీసుకోవాలనేది బాగా క్లారిటీ ఉందండి. నేనైతే మటుకు కన్ఫ్యూజ్ అయిపోతాను, కానీ ఆయన అయితే మటుకు చక్కగా ఇంకా ఏది కావాలి, ఏంది, ఎంత కావాలి అనేది కరెక్ట్గా తీసుకుంటారనమాట. అవైతే 2 నెలలు ఖచ్చితంగా వస్తాయండి. మధ్యలో ఏదైనా ఇడ్లీ పిండి, అదే ఇడ్లీ రవ్వ, గోధుమ పిండి అలాంటివి కొంచెం తక్కువ అవుతాయి అన్నమాట. ఇంకా అంత తప్పితే ఇంక ఏది కూడా ఉండదు. నూనె అయితే ఇంకా కేజీల లెక్కనైతే తీసుకుంటామన్నమాట. 5 కేజీలు ఉంటుంది కదా, అది తీసుకుంటే సరిపోయిద్ది. ఇంకా వాషింగ్ మిషన్ లిక్విడ్ అంటారా, ఈ మధ్య అయితే షార్ట్ వీడియోలో కూడా పెట్టున్నాను, ఒకసారి చూడండి చూడని వాళ్ళు ఉంటేను. 4 లీటర్లు అనమాట. 4 లీటర్లు ప్యాకెట్, బాటిల్ కాకుండా ప్యాకెట్స్లో వస్తుంది ఇప్పుడు. ఇది ఇప్పుడే కదండి, 1 ఇయర్ బ్యాక్ నుంచే ఉందన్నమాట. ఒకసారి చూశాను, ఇంకా అప్పటి నుంచి అదే తీసుకొచ్చుకుంటున్నాను అనమాట. లీటర్ మాత్రం 105 రూపాయలకి 115 రూపాయలకే పడుతుందండి లీటర్ వచ్చేసి. మామూలుగా సర్ఫ్ ఎక్సెల్ టాప్ లోడు మామూలుగా అనుకోండి, బాటిల్ తీసుకోవాలి లీటర్ బాటిల్ అనుకుంటే 225 రూపాయలు పడుతుంది. దాని బదులు ఇది మేలు కదా అనిపిస్తుంది. ఆ బాటిల్ ఏం చేసుకుంటామండి మనం, ఒకసారి ఉండే బాటిల్ ఉండింది అనుకోండి, ఇది తెచ్చుకున్నామనుకోండి చక్కగా అసలుకి మనం ఆ బాటిల్లో వంపు పెట్టుకొని వాడుకోవచ్చు అనమాట. 4 లీటర్లు అంటే కనీసం దాదాపు మాకు ఒక 3 నెలలు 3.5 నెలలు వచ్చేస్తుంది అనమాట. లీటరు నెలకు ఒక లీటర్ కన్నా తక్కువే పట్టిద్దిలేండి, మరీ ఎక్కువ వేసేసాను అనమాట. ఏముందండి, ఉదయాన్నే వేసుకుంటే సాయంత్రం ఇప్పేస్తాం, నైట్ వేసుకుంటే పొద్దుటికి. వాటిల్లో ఏం మురికుంటుంది, ఇంక మామూలుగానే ఉంటాయి కదా బట్టలు. కొన్ని బట్టలు అయితే మామూలుగా చేతి ఇలాంటి డ్రెస్సులు, కొత్త బట్టలు అవన్నీ నీళ్ళు తీసేస్తాను అనమాట. సర్ఫ్ విడిగా తీసుకొచ్చుకుంటాను, సర్ఫ్ ఎక్సెల్ సోప్స్, మామూలు సర్ఫ్ పొడి అయితే విడిగా తెచ్చుకొని కొత్త బట్టలు, కర్టన్స్ అవన్నీ వాడతాం కదా, వాటికైతే అవి సరిపోయిద్ది. వీటికైతే మటుకు మామూలు బట్టలకి ఈ సర్ఫ్ ఎక్సెల్ వాడతానమాట. అలాగా ఆఫర్ ఉందండి, మీరు ఎవరైనా ఈసారి వెళ్ళినప్పుడు ఒకసారి గమనించండి, బాగుంటుందన్నమాట లిక్విడ్ అయితే మటుకు. ఇంక నేనైతే ఇదిగోండి ఈ పరాటాలు చేసి దీనిలోకి కూర అయితే వేద్దామని చెప్పి చూస్తున్నాను. అవైతే వేడిగా ఉన్నాయన్నమాట. అలా నలపకపోతే ఇంక మామూలు చపాతీలాగే ఉంటాయి అంటాడు మావాడు. సరేనని చెప్పి కాలితే కాలనీలేరా అని చెప్పి నేనైతే ఇలా చేసి పెడుతున్నాను. ఇంకా అలా సరిపోయిందండి. డీమార్ట్లో మా ఆయనకి సెలవు ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళి తెచ్చుకోగలం అనమాట. అందుకే నైటు లేట్ అయినా పర్లేదు ఇంకా తీసుకొచ్చుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళి ఇంకా చిన్నగా అన్నీ ఒకరే తీసుకురావచ్చు కదా అని అనుకోవచ్చు మీరు. అవి బైక్ మీద తేలేం కదండి, పెద్దగా సరుకులన్నీ ఒక గోతానికి వేస్తే ఒక వైపుకి జారిపోతూ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పి నేను కూడా వెళ్తానమాట. 2 గోతం సంచులుగా వేసుకొని ఇంకా ముందు కొన్ని వెనకాల నేను కొన్ని పట్టుకుంటాను. అలా అయితే ఈజీగా వచ్చేస్తాయి కదా, ఇంకా అలాగైతే తెచ్చుకుంటామన్నమాట. ఇంకా అలాగుంటుందండి. రేపు ఉగాది కదా, ఉగాది కోసం అయితే ఇంకా చక్కగా ఇల్లులో అన్నీ తుడిచిపెట్టుకొని మొన్ననే బూజులన్నీ దులిపేసుకొని ఉన్నాను. ఇంకా బట్టలు కూడా ఉతికేస్తున్నాయి కాబట్టి ఇల్లులో అవి తుడిచేసుకొని ఇంకా చక్కగా ఉదయాన్నే లేచి ముగ్గు పెట్టుకొని ఇంకా పూజ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. నెక్స్ట్ వీడియో అయితే ఉగాదికి సంబంధించిందే వస్తుందండి. చూడండి ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నా పరాటాలు రెడీ అయిపోయింది. వేడివేడిగా పప్పు ఇలాగా ముక్కలు ముక్కలు చేస్తే పరాటాలాగా అనిపిస్తుందంట మా లడ్డుగాడికి, లేకపోతే చపాతీలాగా ఉంటుందంట. అదేమో వేడి మీద అంటేనే వస్తుందన్నమాట, లేకుంటే రాదు అనేసి ఇలాగైతే కూరేసి ఇస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.